అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల 21న విశాఖలో జరగనున్న యోగాంధ్ర ఏర్పాట్లపై భీమిలి పార్టీ కార్యాలయంలో అధికారులు, నాయకులతో మంత్రులు సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో నమ్మకంతో ఈ జాతీయ స్థాయి వేడుకకు విశాఖను వేదికగా ఎంపిక చేశారని, ఆయన అంచనాలు అందుకునేలా చరిత్రలో నిలిచిపోయేలా యోగాంధ్రను విజయవంతం చేయాలని అధికారులకు, కూటమి నాయకులు, కార్యకర్తలకు వక్తలు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మంత్రి బి నారాయణ, ఎంపీ ఎం శ్రీభరత్, పరిశీలకులు జీవి ఆంజనేయులు, కొమ్మారెడ్డి శ్రీధర్, బీదా రవిచంద్ర, దామచర్ల సత్య, జనసేన నుంచి పంచకర్ల సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకించి మా రవిచంద్ర గారు, ఆయన ఆర్గనైజేషన్ సైడ్ పార్టీకి రవిచంద్ర ఇంపార్టెంట్. ఎక్కడైనా ఏదైనా పెద్ద ఈవెంట్ ఉందంటే తను స్పెషల్గా పంపిస్తారు. అలాగే దామచర్ల సత్య గారు మనకి ఈ ఉత్తర శ్రీధర్ గారు మొత్తం మన వాళ్ళందరూ కలిసి లోపల డిసైడ్ చేసింది ఏంటంటే మొత్తం 800 బస్సులు మన నియోజకవర్గానికి అలొకేట్ చేశారు. ఆ 800 బస్సులకు సంబంధించి ఈచ్ బస్సుకి ఇద్దరు లెక్కన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళది అఫీషియల్స్ వాళ్ళు ఎవరనేది ఈచ్ బస్సుకి ఫలాని ఎక్స్ నెంబర్ బస్సుకి ఫలాని వైజెట్ ఇద్దరు పేర్లు మా అధికారులు అని చెప్పి వాళ్ళ పేర్లు ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఎగ్జాక్ట్ గా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఏంటంటే అధికారులతో పాటు ప్రతి బస్సు నెంబర్ కూడా ఒక మన పార్టీకి సంబంధించి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, బీజేపీ పెద్ద ఎక్కువ ఇక్కడ లేదు కాబట్టి ప్రధానంగా తెలుగుదేశం జనసేన నుంచి మన సైడ్ నాయకులు కూడా 800 మంది మనకి చురుగ్గా ఉండే నాయకులు కావాలి. ప్రతి బస్సు కూడా అధికారులు ఇద్దరు ఎలాగే ఉంటారు. కంపార్ట్మెంట్ కి ఒక్కొక్క కంపార్ట్మెంట్ లో ఇద్దరు ముగ్గురు పెడితే వాళ్ళ బాగోగులు చూసుకుని వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ చూడడానికి కూడా బాగుంటుందని చెప్పి మన ఇన్ఛార్జి గారు సజెస్ట్ చేశారు. దాన్ని కూడా మనం ఒక సీనియర్ నాయకులుగా ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అటువంటి వాళ్ళ పేర్లు మనం సెలెక్ట్ చేసుకున్నాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మనకి ఎంపీ గారు వచ్చారు, మినిస్టర్ గారు వచ్చారు, పెద్ద నాయకులు అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చే మీకు చెప్తారు. చెప్పిన తర్వాత మీరు కూడా ఏమైనా మీకు సజెషన్స్ కానీ లేకపోతే మీరు ఇన్పుట్స్ కానీ కూడా ఇస్తే మనం త్వరగా, ఎందుకంటే ఎక్కువసేపు మనం మీటింగ్లు పెట్టుకొని మాట్లాడే బదులు ఫీల్డ్లోకి వెళ్ళాలి. ఆల్రెడీ అధికారులు కూడా అదే చెప్పారు, సార్ మనం త్వరగా మీటింగ్ కంప్లీట్ చేస్తే మేము కూడా వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో మీటింగ్లో పెట్టుకుంటాం, వాళ్ళందరూ కూడా ఫీల్డ్ విజిట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని మీ దగ్గర కూడా ఎక్కువ సమయం వేస్ట్ చేయకుండా త్వరగా ఈ మీటింగ్ ముగించుకొని మీరు మీ బాధ్యతలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ.
చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారికి, తర్వాత పల్నాడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారికి, తర్వాత గుంటూరు డిసిసిబి చైర్మన్ మల్లికార్జున గారికి, మరియు జనసేన భీమిలి ఇన్ఛార్జి సందీప్ గారికి, మరియు వేదిక అలంకరించిన పెద్దలకు, బీజేపీ నాయకులకు, ఇక్కడికి వచ్చిన ఎన్డీఏ గ్రూపుకు సంబంధించిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, 21వ తేదీ visakhapatnamలో ఇంటర్నేషనల్ యోగా డేని ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి నిర్ణయించడం జరిగింది. ప్రధానమంత్రి గారే మన ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది, ఈసారి మీరు కండక్ట్ చేయండి అంటే ముఖ్యమంత్రి గారు visakhapatnamని ఎంచుకున్నారు. ఎందుకంటే visakhapatnam అంటే ముఖ్యమంత్రి గారికి ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే 2014-19లో ఈ 3 జిల్లాల్లో ఎలక్షన్స్ యాక్చువల్గా నేనే ఇన్ఛార్జిగా ఉన్నాను. తర్వాత హుద్హుద్ తుఫాన్ అప్పుడు కూడా ఎక్కువ 17 రోజులు యాక్చువల్గా ఈ visakhapatnamలో నేను వర్క్ చేయడం జరిగింది. సరే, నేను గంటా శ్రీనివాస్ గురించి నేనేం చెప్పలే, ఆయన చక్కగా ప్లాన్ చేస్తారు, చక్కగా దాన్ని అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో 5 లక్షల మంది పాల్గొనేటట్టుగా గిన్నిస్ రికార్డుల కోసం దీన్ని ప్లాన్ చేశారు. ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా, ప్రపంచంలోనే ఎక్కడ కూడా ఇంత లార్జ్ స్కేల్లో జరగని విధంగా ఇది జరగాలని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఆల్మోస్ట్ 2 నెలల నుంచి రెగ్యులర్గా మీటింగ్స్ పెడుతున్నారు. సెక్రటరియట్లో హయ్యర్ లెవెల్ అధికారులతో, మినిస్టర్లతో 2 మంత్స్ నుంచి, తర్వాత లాస్ట్ 1 మంత్ నుంచి అయితే కలెక్టర్లతో వాళ్ళందరితో పెడుతున్నారు. అంత ప్రెస్టేజ్గా తీసుకొని చేస్తున్నారు. ఇక్కడ టార్గెట్ కొద్దిగా చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఇందాక అధికారులు కొంత ఇచ్చిపోయారు, బట్ నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వేరేది ఉంది. ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడాను. ఒకసారి మీరు టార్గెట్ మండల వైజు కరెక్ట్గా ఇవ్వండి అని వాళ్ళు ఒక 15 నిమిషాలు ఇస్తా ఉన్నారు మండల వైజ్ కూడా. ఇక్కడ మొత్తం మనకు 326 యాక్చువల్గా ఇక్కడ అపార్ట్మెంట్ లాగా చేశారు. కంపార్ట్మెంట్లు, అదే కంపార్ట్మెంట్లు. ఇందాక టాయిలెట్స్ అన్నారు. యాక్చువల్గా ప్రతి కంపార్ట్మెంట్లో కూడా 10 టాయిలెట్స్ పెడుతున్నాం, 5 లేడీస్కి, 5 వచ్చి జెంట్స్కి. నిన్నటి వరకు అయితే మొన్న ఈవినింగ్కి 1400 మన వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు. మొన్న ఈవినింగ్ నేను వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పెంచమంటే 3500 టాయిలెట్స్ ఢిల్లీ నుంచి కూడా తెప్పిస్తున్నాం. అవైలబుల్ కాకుంటే ఢిల్లీలో ఉంటే ఢిల్లీ నుంచి కూడా కాబట్టి టాయిలెట్స్కి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. పార్కింగ్ ప్లేసుల్లో కూడా పెడుతున్నారు. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు అటు యువ నాయకుడు లోకేష్ ఇద్దరు ఇచ్చే గైడ్లైన్స్ని బట్టి అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేం చేసినా అల్టిమేట్గా మొబిలైజేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని చక్కగా ఆల్రెడీ ప్లాన్ చేస్తే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను అందరూ రిక్వెస్ట్ చేసేది ఒకటే, గతంలో అయితే ఎక్కువగా డిఆర్డిఏ వాళ్ళని మెఫ్మాని తీసుకొచ్చేవాళ్ళు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, అలా కాదు, పార్టీ వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కానీ పార్టిసిపేట్ చేస్తే సక్సెస్ అవుద్ది. డిఆర్డీఓ వాళ్ళు అయితే మధ్యలో లేచిపోతున్నారు. అందుకని ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాము అమరావతిలో జరిగితే అది 100% మీరు అందరూ సక్సెస్ చేశారు. దానికి కారణం ఏంటంటే 95% పార్టీ వాళ్ళు వచ్చారు అక్కడికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మొన్న మనకు మహానాడు జరిగితే మూడో రోజు మన సభ జరిగితే అక్కడ కూడా ఆడైతే ఆల్మోస్ట్ 100% పార్టీ వాళ్ళే. అందువల్ల వెరీ సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు స్పెసిఫిక్ ఒకటి చెప్పారు, పార్టీలో ఉన్న మూడు పార్టీల వాళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తే సక్సెస్ అవుతుందని. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిందిగా, ఎవరికి ఇచ్చిన టార్గెట్ని వాళ్ళు రీచ్ అయ్యేటట్టుగా అందరూ చేయాలని నేను కోరుకుంటున్నా. ప్రోగ్రాము 6:25 ప్రైమ్ మినిస్టర్ గారు వస్తారు మార్నింగ్ 6:25, 7:55 పూర్తి అయిపోద్ది. అంటే కరెక్ట్గా 1.5 అవర్ ప్రోగ్రామ్ మొత్తం 1.5 అవరే. అంటే ప్రైమ్ మినిస్టర్ మాట్లాడటం కానీ, సీఎం గారు మాట్లాడటం కానీ, మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం కానీ, ప్లస్ యోగా చేయటం కానీ, యోగా కూడా సింపుల్ యోగా, యోగాలో డిఫరెంట్ అంటే ఇప్పుడు పెట్టింది ఏంటంటే సింపుల్ యోగా. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేది అంటే 5:30కి ఆ కంపార్ట్మెంట్లో లాక్ చేస్తారు, ఇంకెవరు పోకుండా. 5:30 లోపల అక్కడ ఉండిపోవాలా, 1 అవర్ ముందు, 1 అవర్ ముందు. అది అయిన దాకా ఎవరు కదలకూడదు. ప్రతి ఒక్కరికి ఒక ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. అది ఎక్కడ ఇవ్వాలా లేకపోతే బస్సులో ఇవ్వాలా అనేది యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. ఇవాళ ఈవినింగ్కి అది కూడా ఫైనలైజ్ చేస్తాం. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసింది, మళ్ళా మీ శాసనసభ్యులతోనూ అబ్జర్వర్లతోనూ అందరితో కూడా మేము డిస్కస్ చేసుకుంటాం. ఒక పక్కా ప్లాన్గా మీరు మేము కలిసి దీన్ని అందరూ సక్సెస్ చేయాల్సిందిగా నేను అందరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you, thank you very much. Chief whip GV Anjaneyulu గారికి, తర్వాత పల్నాడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారికి, తర్వాత గుంటూరు డిసిసిబి చైర్మన్ మల్లికార్జున గారికి, మరియు జనసేన భీమిలి ఇన్ఛార్జి సందీప్ గారికి, మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, బీజేపీ నాయకులకు, ఇక్కడికి వచ్చిన ఎన్డీఏ గ్రూపుకు సంబంధించిన తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, 21వ తేదీ visakhapatnamలో ఇంటర్నేషనల్ యోగా డేని ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి నిర్ణయించడం జరిగింది. ప్రధానమంత్రి గారే మన ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది, ఈసారి మీరు కండక్ట్ చేయండి అంటే ముఖ్యమంత్రి గారు visakhapatnamని ఎంచుకున్నారు. ఎందుకంటే visakhapatnam అంటే ముఖ్యమంత్రి గారికి ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే 2014-19లో ఈ 3 జిల్లాల్లో ఎలక్షన్స్ యాక్చువల్గా నేనే ఇన్ఛార్జిగా ఉన్నాను. తర్వాత హుద్హుద్ తుఫాన్ అప్పుడు కూడా ఎక్కువ 17 రోజులు యాక్చువల్గా ఈ visakhapatnamలోనే నేను వర్క్ చేయడం జరిగింది. సరే, నేను గంటా శ్రీనివాస్ గురించి నేనేం చెప్పలే, ఆయన చక్కగా ప్లాన్ చేస్తారు, చక్కగా దాన్ని అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో 5 లక్షల మంది పాల్గొనేటట్టుగా గిన్నిస్ రికార్డు కోసం దీన్ని ప్లాన్ చేశారు. ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా, ప్రపంచంలోనే ఎక్కడ కూడా ఇంత లార్జ్ స్కేల్లో జరగని విధంగా ఇది జరగాలని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఆల్మోస్ట్ 2 నెలల నుంచి రెగ్యులర్గా మీటింగ్స్ పెడుతున్నారు. సెక్రటరియట్లో హయ్యర్ లెవెల్ అధికారులతో, మినిస్టర్లతో 2 మంత్స్ నుంచి, తర్వాత లాస్ట్ 1 మంత్ నుంచి అయితే కలెక్టర్లతో వాళ్ళందరితో పెడుతున్నారు. అంత ప్రెస్టేజ్గా తీసుకొని చేస్తున్నారు. ఇక్కడ టార్గెట్ కొద్దిగా చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఇందాక అధికారులు కొంత ఇచ్చిపోయారు, బట్ నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వేరేది ఉంది. ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడాను. ఒకసారి మీరు టార్గెట్ మండల వైజు కరెక్ట్గా ఇవ్వండి అని వాళ్ళు ఒక 15 నిమిషాలు ఇస్తా ఉన్నారు మండల వైజ్ కూడా. ఇక్కడ మొత్తం మనకు 326 యాక్చువల్గా ఇక్కడ అపార్ట్మెంట్ లాగా చేశారు. కంపార్ట్మెంట్లు, అదే కంపార్ట్మెంట్లు. ఇందాక టాయిలెట్స్ అన్నారు. యాక్చువల్గా ప్రతి కంపార్ట్మెంట్లో కూడా 10 టాయిలెట్స్ పెడుతున్నాం, 5 లేడీస్కి, 5 వచ్చి జెంట్స్కి. నిన్నటి వరకు అయితే మొన్న ఈవినింగ్కి 1400 మన వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు. మొన్న ఈవినింగ్ నేను వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పెంచమంటే 3500 టాయిలెట్స్ ఢిల్లీ నుంచి కూడా తెప్పిస్తున్నాం. అవైలబుల్ కాకుంటే ఢిల్లీలో ఉంటే ఢిల్లీ నుంచి కూడా టాయిలెట్స్కి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. పార్కింగ్ ప్లేసుల్లో కూడా పెడుతున్నారు. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు అటు యువ నాయకుడు లోకేష్ ఇద్దరు ఇచ్చిన గైడ్ లైన్స్ని బట్టి అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేం చేసినా అల్టిమేట్గా మొబిలైజేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని చక్కగా ఆల్రెడీ ప్లాన్ చేస్తే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను అందరూ రిక్వెస్ట్ చేసేది ఒకటే, గతంలో అయితే ఎక్కువగా డిఆర్డిఏ వాళ్ళని మెఫ్మాని తీసుకొచ్చేవాళ్ళు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, అలా కాదు, పార్టీ వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కానీ పార్టిసిపేట్ చేస్తే సక్సెస్ అవుద్ది. డిఆర్డీఓ వాళ్ళు అయితే మధ్యలో లేచిపోతున్నారు. అందుకని ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాము అమరావతిలో జరిగితే అది 100% మీరు అందరూ సక్సెస్ చేశారు. దానికి కారణం ఏంటంటే 95% పార్టీ వాళ్ళు వచ్చారు అక్కడికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మొన్న మనకు మహానాడు జరిగితే మూడో రోజు మనకు సభ జరిగితే అక్కడ కూడా ఆడైతే ఆల్మోస్ట్ 100% పార్టీ వాళ్ళే. అందువల్ల వెరీ సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు స్పెసిఫిక్ ఒకటి చెప్పారు, పార్టీలో ఉన్న మూడు పార్టీల వాళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తే సక్సెస్ అవుతుందని. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిందిగా, ఎవరికి ఇచ్చిన టార్గెట్ని వాళ్ళు రీచ్ అయ్యేటట్టుగా అందరూ చేయాలని కోరుకుంటున్నా. ప్రోగ్రాము 6:25 ప్రైమ్ మినిస్టర్ గారు వస్తారు మార్నింగ్ 6:25, 7:55 పూర్తి అయిపోద్ది. అంటే కరెక్ట్గా 1.5 అవర్ ప్రోగ్రామ్ మొత్తం 1.5 అవరే. అంటే ప్రైమ్ మినిస్టర్ మాట్లాడటం కానీ, సీఎం గారు మాట్లాడటం కానీ, మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం కానీ, ప్లస్ యోగా చేయటం కానీ, యోగా కూడా సింపుల్ యోగా. యోగాలో డిఫరెంట్ అంటే ఇప్పుడు పెట్టింది ఏంటంటే సింపుల్ యోగా. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేది అంటే 5:30కి ఆ కంపార్ట్మెంట్లో లాక్ చేస్తారు, ఇంకెవరు పోకుండా. 5:30 లోపల అక్కడ ఉండిపోవాలా, 1 అవర్ ముందు. 1 అవర్ ముందు అది అయిందాక ఎవరు కదలకూడదు. ప్రతి ఒక్కరికి ఒక ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. అది ఎక్కడ ఇవ్వాలా లేకపోతే బస్సులో ఇవ్వాలా అనేది యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. ఇవాళ ఈవినింగ్కి అది కూడా ఫైనలైజ్ చేస్తాం. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసింది, మళ్ళా మీ శాసనసభ్యులతోనూ అబ్జర్వర్లతోనూ అందరితో కూడా మేము డిస్కస్ చేసుకుంటాం. ఒక పక్కా ప్లాన్గా మీరు మేము కలిసి దీన్ని అందరూ సక్సెస్ చేయాల్సిందిగా నేను అందరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you, thank you very much.